చేస్తూ ఉండండి. ఓం దేవీం వాచమజనయంత దేవాత్తాం విశ్వరూపాపశో వదంతి సా నో మంత్రేషుమూర్జం దుహానాదే నిర్వాగస్మానుపసుష్టుతైతు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం Sri Rama భూయో భూయో నమామ్యహం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. మీ కుడి చేతిని హృదయం పైన వేసి అంతర్యామిగా ప్రతి ఒక్కరి హృదయం లోపల అంతర్యామిగా భగవంతుడు ఉంటాడు. ఆయనను తలుచుకుంటూ స్వామి నా జీవితంలో ఉండేటువంటి విజయాలన్నీ కూడా నీవు హృదయంలో ఉండి నిర్వహిస్తూ ఉండగా నాకు అపజయం అనేదే లేదు కదా, అలా ఎప్పుడు కూడా నాకు శుభాలు శుభ పరంపర కలుగ చేయని లోపల అంతర్యామిగా ఉన్నటువంటి స్వామిని ప్రార్థన చేస్తూ ఉండండి. ఓం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందీవరశ్యామో హృదిస్థో జనార్దనః. రెండు చేతులు జోడించి ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీవాణి హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శ్రీ శచిపురందరాభ్యాం నమః. ఓం శ్రీ అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం ఆదిత్యాది నవగ్రహ మంటపస్థ దేవతాభ్యో నమః. ఓం ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. అస్య యజమానినః మీ ఇంటి దేవతను స్మరించండి.